ప్రతి కార్యక్రమంలో దాని గురించి మనం డిస్కస్ చేస్తూనే ఉంటాం. మన ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు, ఈగలు ఎక్కువగా అయ్యి మనల్ని కుట్టకుండా ఉంటాయి, మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా గ్రామ పంచాయతీ వస్తున్నటువంటి ట్రాక్టర్కి అందించండి. ఇంకో విషయం ఏంటంటే ఆ రోగాల కంటే అతి ప్రమాదకరమైనటువంటి రోగం ఇంకొకటి ఉంది. గంజాయి, నల్లమందు లేదంటే డ్రగ్స్ వంటి అనేక మాదక ద్రవ్యాలు మన యువత మీద ఒక ఇంత దాడి జరుగుతుంది. కాబట్టి ఆ పిల్లల్ని ఎప్పటికప్పుడు మనం గమనించి ఆ వాళ్ళ తల్లిదండ్రులకు లేదంటే సంబంధిత అధికారులకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినట్టుంటే ఖచ్చితంగా ఆ గ్రామంలో అక్కడితోటే ఆగిపోతుంది తప్ప ఇంకొకరికి చేరదు. మనకెందుకులే అనుకుంటే మన ఇంటి వరకు వస్తుంది, మన ఇల్లును కూడా అది ఆక్రమించే ప్రమాదం ఉంటది. కాబట్టి అతి భయంకరమైనటువంటి ఈ డ్రగ్స్ మహమ్మారిని మన గ్రామం నుంచి వెళ్ళి మనమే వెళ్ళగొట్టాలి, మన బాధ్యతగా. కాబట్టి దాంతో పాటుగా వయసు 18 సంవత్సరాలు నిండకుండానే పిల్లలు మారం చేస్తున్నారని బండ్లు కొనిస్తున్నారు, రోడ్డు మీదకి పోయి పానాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎదిగే పిల్లగాడు పానం పోతే ఆ తల్లిదండ్రుల కడుపు కోత సామాన్యంగా ఉండదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ పోలీసులకు దొరికితే 25,000 రూపాయలు, తర్వాత ఆ తల్లిదండ్రులకు జైలు శిక్ష ఉంటుంది. అనేక ఇబ్బందులు పడి ఈ పైసలు 25,000 జైలు శిక్ష చిన్న విషయం, కానీ మన కడుపున పుట్టిన కొడుకు మనకు దూరం అయితే ఆ కడుపు కోత సామాన్యంగా ఉండదు. దయచేసి ఈ విషయంలో జాగ్రత్త పడండి. పెద్దవాళ్ళు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పొద్దున్నే ఏదైనా కార్యక్రమాలు 11 లోపలే పని ముగించుకొని ఇంటికి రండి, మళ్ళీ సాయంత్రం చేసుకోండి. కానీ మిట్ట మధ్యాహ్నం ఎండ తిరగకండి, ఎండ దెబ్బ కొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి వీటిపై ఒక పాట పాడాల్సిందిగా మా జిట్టుపల్లి అశోక్ అన్నను కోరుతున్నాం.
అనుకుని యువత మంచి దారిలో పయనించాలని కోరుకుంటూ, యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందుకలవాటి పడి మరి మందు దొరకక లొల్లి అయితూ. పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందుకలవాటి పడి మరి మందు దొరకక అయ్యో నరాలు గుంజి నడవలేక వాళ్ళు మన యువకులంతా పిచ్చి చేష్టలకు పిశాసుపత్రుల పాలవుతుండ్రయ్యా.
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
పల్లి కాయలను పచ్చి మక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గరులంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు. పల్లి కాయలను పచ్చి మక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గరులంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు. అరే పాను పరాగు గుటుకలోడు తెచ్చే మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబలించబట్టే మన పల్లె ప్రజలకు.
నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
బగ్గదాగి బండెక్కిపోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రాంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
లారీ కింద పడి చచ్చిపోతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
బగ్గదాగి బండెక్కిపోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రాంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
లారీ కింద పడి చచ్చిపోతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
అరే తల్లిదండ్రులకు గోసలు పెడుతుండ్రే ఈ యువకులు నేడు, బయటపడే మార్గాలే లేవాయే గంజాయి తాగిండ్రంటే.
నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
గంజాయి డ్రగ్స్ తాగుతుంటారు, ఆవరగావర తిరుగుతుంటారు, వాయు వరుసలు మరిసిపోతారు, అక్క చెల్లెళ్ళ పాడు ఎత్తరు.
చెల్లెళ్ళ పాడు చేస్తారు, అక్క చెల్లెళ్ళ పాడు చేస్తారు.
గంజాయి డ్రగ్స్ తాగుతుంటారు, మతి తప్పేమో తిరుగుతుంటారు, వాయు వరుసలు మరిసిపోతారు, అవ్వల చెల్లెల పాడు ఎత్తరు.
చెల్లెల పాడు చేస్తారు, చెల్లెల పాడు చేస్తారు.
అయ్యో బయటపడే మార్గాలే లేవాయే గంజాయి తాగిండ్రంటే, బయటపడే మార్గాలే లేవాయే డ్రగ్స్ తీసుకుండ్రంటే.
నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. ఒక పద్ధతి లేక.
కాబట్టి ఆ లో భాగంగా యువ వికాస్ అనే పథకాన్ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి యువత ఎవరైతే చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప పథకం అది. గరిష్టంగా 4 లక్షల రూపాయల వరకు మనకు రుణాన్ని అందించబోతుంది. ఇది వచ్చే నెల 5వ తారీఖు వరకు ఇది దరఖాస్తు చేసుకునే అవకాశం చివరి తేదీ ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ యువత దీన్ని అప్లై చేసుకోండి. సంబంధిత దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రం ద్వారా ఆన్లైన్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళే సెలెక్ట్ చేసి పూర్తిగా కలెక్టర్ గారి ఆధీనంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువతకి ఇది ఇంపార్టెంట్. 50,000 తీసుకుంటే 100% అని, లక్ష తీసుకుంటే ఇట్లా తక్కువ డబ్బులు తీసుకుంటే ఎక్కువ సబ్సిడీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపు 60 నుంచి 0% వరకు ఉంటుంది సబ్సిడీ. కాబట్టి దయచేసి 100% ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పథకం. వీటితో పాటుగా ఆడబిడ్డలకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాలతో పాటుగా మహిళా సంఘాలలో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఎవరైనా మరణిస్తే 2 లక్షల రూపాయల వరకు రుణాన్ని మాఫీ చేస్తూ 10 లక్షల వరకు బీమాను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అనేక సంక్షేమ పథకాలు రైతుల విషయంలో కానీ నిరుద్యోగుల విషయంలో కానీ చాలా ముందుండి తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తూ ప్రతి పథకాన్ని ప్రతి ఒక్కరు తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా తెలంగాణ సాంస్కృతిక సారథి విషయాలు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. దీని మీద పలిగిరి రాజేందర్ గారు ఒక మంచి పాటను వినిపించాల్సింది కోరుతున్నాం.
మరి 6 గ్యారంటీలో భాగంగా వివిధ పథకాలను అమలు చేస్తూ ఇంకా కొన్ని కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా మన ప్రభుత్వం ఉంది. కాబట్టి పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. మహాలక్ష్మి పథకముతోటి మహిళల మనసే దోచుకుందిరా. గృహజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసెరా. చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా. మచ్చలేని స్వచ్ఛమైన లాలనతో, మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో, పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. అభయహస్తమే అందించదిగో 6 గ్యారంటీలు తెచ్చెరా. అర్హులైన పేదల కోసమే పథకాలన్నీ పంచిపెట్టెరా. పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చెరా. అదే ఇందిరమ్మ రాజ్యములో తెచ్చుకున్న తెలంగాణలో పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. రైతు కుదిగపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా. రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీయే చేయగలిగెరా. ఆ రావణ కష్టం ఉండొద్దంటూ రైతు భరోసాతో ముందుకొచ్చెరా. ఎకరాకు 12,000 2 లక్షల రుణమాఫీ. వంటల కోసం గంటల తరబడి కట్టెల పొయ్యితో కష్టం వద్దని 500 సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా. వడ్డీ లేని రుణములు ఇచ్చి మహిళల కళ్ళల వెలుగు నింపెరా. పేదల పాలన ఇదియేనా, బడుగుల బాటై నిలిసెనురా. పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. గ్రామ ప్రజలకు తెలియమనగా మరి రాత్రే కార్యదర్శి గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి రాము గారు, మన కార్యభారి తమ్ముడు రాము మందిని కూడా జమ చేయడం జరిగింది. కొంతవరకు వాస్తవానికి ఇన్ఫర్మేషన్ లేదని కొంచెం ఉన్నారు. వారు మీటింగ్కు వెళ్ళేది ఉందని కొంచెం ఉంది కాబట్టి, ఎందుకంటే మనం షెడ్యూల్ ప్రకారం చేసుకోవాల్సింది కాబట్టి చేయడం జరిగింది. మరొకసారి మళ్ళీ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం. మరి కార్యక్రమాన్ని సహకరించినటువంటి కార్యదర్శి గారికి, అట్లాగే తమ్ముడు రాముకు, మరి స్థానిక నాయకులు ఆర్ఎంపీ పురంశెట్టి సుధాకర్ గారికి, మిగతా అందరి నాయకులకు, మరి గ్రామ ప్రజలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మరి గవర్నమెంట్ ఏం ప్రవేశపెడుతుంది, ఏం పథకాలు మనకు అందిస్తుంది అని ప్రజలకు చెప్పడానికి మరి వారధిగా మా తెలంగాణ సాంస్కృతిక సారథి జిల్లా వ్యాప్తంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఆదేశానుసారం, కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, మనమందరం పనులకు పోతుంటాం. ఇలా ఎండలు బాగున్నాయి, మరి వడదెబ్బ తాకితే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఎండ దెబ్బ కూడా తాకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి స్వచ్ఛమైన నీరు, తాపతాప నీరు కూడా ఎక్కువ తాకే ప్రయత్నం చేయాలి. ఎండకు ఎక్కువ ఉండొద్దని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.